Maruti Brezza car ఇది చింతపల్లి నుంచి అయితే మన దగ్గరికి వచ్చింది, చాలా దూరం నుంచి. మన వీడియోస్ చూసి కార్బన్ క్లీనింగ్ కోసం వచ్చారు. ఇప్పుడు ఈ కార్స్ విషయాల్లో ఎక్కువగా ట్రెండింగ్లో ఉంది కార్బన్ క్లీనింగ్ అనేది. ఈ ఈజీఆర్ వాల్ బిఫోర్ క్లీనింగ్ అలాగే ఆఫ్టర్ క్లీనింగ్ మీరే ఒకసారి చెక్ చేసుకోండి ఎలాగుందో. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇంటర్కూలర్లో ఆయిల్ చూడండి ఎంత ఎక్కువ వస్తుందో. ఇది ఆల్రెడీ టర్బో చేయించారంట, అయినా సరే ఇంటర్కూలర్లోకి ఈ విధంగా ఆయిల్ వచ్చేస్తుంది. హాయ్ హలో, నేను మీ Ramu mechanic vlogs. ఈ రోజు అయితే నేను బ్రేజా కార్కి కార్బన్ క్లీనింగ్ చేస్తున్నాను. సో వీడియో అయితే పూర్తిగా చూడండి, ఇందులో చాలా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. అలాగే ఈ కార్బన్ క్లీనింగ్ అసలు చాలామంది మిషన్ల మీద చేయించేస్తున్నారు, మిషన్ల మీద చేస్తున్నాము బాగానే ఉంటుంది అలాగని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కానీ మాన్యువల్గా కార్బన్ క్లీనింగ్ చేయడం వల్ల యూజ్ ఏంటి, మిషన్ మీద చేయడం వల్ల యూజ్ ఏంటి, అలాగే మీకు ఏదైతే బెస్ట్ అన్నది నేను ఈ వీడియోలో పూర్తిగా అయితే చెప్తాను. ఇప్పుడైతే చూడండి, దీనికైతే ఈ మ్యాన్ బోల్డ్, ఈజీఆర్ వాలు, అలాగే టర్బో, ఇంటర్కూలరు, టర్బో కాదు ఇంటర్కూలర్. చాలామంది నాకు ఈ ఫోన్ కాల్ చేసి కార్బన్ క్లీనింగ్లో టర్బో కూడా క్లీన్ చేస్తారని అడుగుతున్నారు. టర్బో అయితే క్లీన్ చేయడం ఎక్కడా చేయరండి కార్బన్ క్లీనింగ్లోని. ఈ ఓన్లీ ఈజీఆర్ వాలు, అలాగే ఇంటర్కూలరు, ఇంకా మ్యానిఫోల్డ్, ఇన్లెట్ మ్యానిఫోల్డ్ ఇవన్నీ చెయ్యాలి. అలాగే ఇన్లెట్ మ్యానిఫోల్డ్ మీద వచ్చే సెన్సారు, అలాగే ఇంకా మనకు కావాలనుకున్న టోటల్ బాడీ, ఇలాగా కొన్ని ఐటమ్స్ అయితే క్లీన్ చేస్తాము. అంతేగాని టర్బో ఎక్కడా కూడా క్లీనింగ్ ఉండదు. అయితే దానికి రిపేర్ అవుతుంది. ఈ బండికి అయితే టర్బో ఓపెన్ చేసి చేయించారంట, కానీ ఇంటర్కూలర్లో ఆయిల్ వచ్చేస్తుంది. దీనికి స్మోక్, వైట్ స్మోక్ కంప్లైంట్. ఈ మాన్యువల్ కార్బన్ క్లీనింగ్ చేసినా సరే స్మోక్ అయితే పోలేదు, యథావిధిగా ఉంది. ఇంకా కస్టమర్ కాల్ చేసి అడగాలి, నేను కూడా అడగలేదు. అంటే ఇంతకు ముందు మీద ఫస్ట్ వచ్చిన దానికన్నా కొంచెం అయితే తగ్గింది నేను చూసిన దాని ప్రకారం. ఆ టర్బో నుంచి ఇంటర్కూలర్లోకి ఆయిల్, ఇంజిన్ ఆయిల్ వచ్చేయడం వల్ల ఆయిల్ తగ్గిపోయి అలాగే స్మోక్ కూడా వచ్చేస్తుంది, వైట్ స్మోక్. దాని గురించి అని మిషన్ మీద ఆల్రెడీ కార్బన్ క్లీనింగ్ చేయించారు. అదే దానివల్ల ఏం తగ్గినట్టు అనిపించలేదని చెప్పి మళ్ళీ నా దగ్గరికి అయితే చింతపల్లి నుంచి అయితే వచ్చారు. చాలా దూరం నుంచి అయితే వచ్చి అలాగే నా కోసం ఒక రోజంతా వెయిట్ చేశారు. అలా వెయిట్ చేసినందుకు నేనైతే 3500 చెప్పాను వీళ్ళకి ఛార్జ్. కానీ వెయిట్ చేశారు, అలాగే అంత దూరం నుంచి నా కోసం వీడియోలో చూసి వచ్చారని చెప్పి వీళ్ళకైతే డిస్కౌంట్ ఇచ్చాను అమౌంట్. అది ఇంకా ఎవరైనా సరే మీరు కార్బన్ క్లీనింగ్ చేయించుకోవాలనుకుంటే డైరెక్ట్గా నేను ఎంత డిస్కౌంట్ ఇస్తాను అంత డిస్కౌంట్ ఇస్తానని చెప్పను. వర్క్ అయిన తర్వాత నాకు రీజనబుల్గా ఎలా కనిపిస్తే అలాగైతే నేను డిస్కౌంట్ ఇస్తాను ఎంతో కొంత. ఇప్పుడైతే చూడండి మ్యానిఫోల్డ్ తీసి మొత్తం డీజిల్తో క్లీన్ చేస్తున్నాను. చాలా వీడియోలో చూసాను, అలాగే చాలా దగ్గర విన్నాను. ఈ కార్బన్ క్లీనింగ్ చేయడానికి స్పెషల్గా స్ప్రేస్ అలాగే కెమికల్స్ ఇవన్నీ పెట్టి క్లీన్ చేస్తామని చెప్పి చాలా వీడియోస్లో చూస్తున్నాను, అలాగే చాలామంది చెప్తున్నారు. కానీ అది ఏం అవసరం లేదు, ఓన్లీ డీజిల్తో నీట్గా ఒక 2 టైమ్స్ కడిగితే మాత్రం మొత్తం కార్బన్ పోతుంది. అందుకే లేదు మనకి ఇంకా ఎక్కువ ఉందనుకుంటే కొంచెం పెట్రోల్, 1 లీటర్ పెట్రోల్తో నీట్గా కడిగేసి వాటర్ కొడితే ఎక్కడిదక్కడే పోద్ది, కార్బన్ ఉండదు అసలు. Last time Scorpio carbon cleaning video పెట్టినప్పుడు చాలామంది కాల్స్ అయితే చేశారు, మేము ఇలా కార్ తీసుకొస్తాము ఎంత అవుద్ది ఏంటి అలాగని. చాలామంది ప్రైస్ కనుక్కోవడానికి అయితే చేస్తున్నారు. కానీ ఈ కారు కూడా ఒక 1 మంత్ బ్యాక్ చేసి 1 మంత్ 10 డేస్ బ్యాక్ చేశారు, అడిగారు ఎంత అవుద్ది ఏంటి అలాగని చెప్పాను. చెప్పిన తర్వాత చింతపల్లి నుంచి చాలా దూరం చింతపల్లి అంటే మాకు. అక్కడి నుంచి నర్సీపట్నం అవతల ఎక్కడ ఉంటుంది. అక్కడి నుంచి అయితే వీళ్ళు వచ్చి నా దగ్గర అయితే ఈ వర్క్ అయితే చేయించుకున్నారు. కానీ వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవ్వలేదు, నేను కూడా సాటిస్ఫై అవ్వలేదు. ఎందుకంటే ఈ స్మోక్ కంప్లైంట్ ఉంది దీనికి, వైట్ స్మోక్. ఆ కంప్లైంట్ అయితే పోలేదు. అది ఎందుకు అంటే ఈ టర్బోలోంచి ఇంజిన్ ఆయిల్ ఈ ఇంటర్కూలర్లోకి వచ్చేస్తుంది. అలాగే ఇంటర్కూలర్లోకి ఆయిల్ వస్తే స్మోక్ అయితే వచ్చేస్తుంది. అయితే టర్బో చేంజ్ చేయాలి, లేదంటే రిపేర్ చేయించుకోవాలి. సో కానీ ఒక 60% అయితే స్మోక్ తగ్గింది. స్టార్టింగ్లో వచ్చిన దానికన్నా 60% అయితే తగ్గింది. ఇంకా తగ్గాలంటే మాత్రం ఆ టర్బో వర్క్ అయితే చేయించుకోవాలి. సో నేను వర్క్ చేసినప్పుడు కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయితేనే నేను కూడా సాటిస్ఫాక్షన్ అవుతాను. కానీ వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే ఆల్రెడీ టర్బో వర్క్ చేసాము, పర్లేదు ప్రాబ్లం లేదని చెప్పారంటే ఎక్కడో ఆ టర్బో ఓపెన్ చేసి కొంచెం డీజిల్తో కడిగేసి మళ్ళీ అదే టర్బో వేసినట్టున్నారు. వర్క్ అయితే చేయలేదు, దానికి రిపేర్ అయితే చేయలేదు. రిపేర్ చేసామని చెప్పి అమౌంట్ కూడా తీసుకున్నారంట. అదే టర్బో వర్క్ పర్ఫెక్ట్గా చేసి ఇలా ఉంటే వీళ్ళు కార్బన్ క్లీన్ చేయించుకోకపోదురేమో, స్మోక్ వస్తుందని వీళ్ళైతే చేయించుకున్నారు. ఇప్పుడైతే చూడండి నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. ఈ కార్బన్ కూడా ఇందులో చాలా తక్కువ ఉంది. ఆల్రెడీ ఈ బండికి ఎప్పుడూ చేసి ఉంటారు షోరూంలో ఎక్కడో కానీ చేసినట్టే ఉంది నాకైతే. కార్బన్ కూడా తక్కువ ఉంది. వీళ్ళు కూడా కొద్దిగా క్లీన్ చేశారంట ఈ మ్యానిఫోల్డ్ని బయట పక్క నుంచి, దానివల్ల కార్బన్ తక్కువ ఉంది అనుకుంటున్నాను. ఇప్పుడైతే వర్క్ కంప్లీట్ అయిపోయింది. బండి స్టార్ట్ చేసి కస్టమర్ ఒకసారి ట్రైల్ వేసుకొని చూసుకొని ఓకే అని చెప్పి మనకి అమౌంట్ అయితే ఇచ్చి బండి అయితే పట్టుకొని వెళ్ళిపోయారు. నేనైతే వీళ్ళకి మంచి డిస్కౌంట్ ఇచ్చాను. ఇంకా ఎవరన్నా కావాలనుకుంటే మన గ్యారేజ్కి రావచ్చు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.